జీవిత సమస్యలు వచ్చినప్పుడు, అవి జటిలమై ఉన్నప్పుడు ఏం చేయాలో తెలుసా? చర్చు ప్రార్థనలు కాదు, దైవజనులు ఎప్పుడు అంటూ ఉంటారు, చర్చు ప్రార్థనలు కాదు చేయాల్సింది, పట్టుదలతో ప్రార్థన చేయాలి. అపవాదిని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుండి, వాడు మీ యొద్ద నుండి, వాడు మీ యొద్ద నుండి ఏం చేయమన్నాడు? ఎదిరించటం అంటే రెండు కోడి పుంజులు కలిసి ఎదిరించటం అంటే ఎలా పోట్లాడుకుంటాయి? మూలుగుతూ కూర్చుంటే పోతుందా అది? కొంతమంది కొన్ని వాక్యాలు పట్టుకుని ఏమండి మౌనంగా ఏదో సియోనులో మౌనంగా ఉంటే దేవుని స్తుతించటయే ప్రార్థించటే అని మౌనంగా కూర్చుంటారు. ఏమా నోరు తెరమంటే మౌనంగా ఉంటే ప్రార్థన చేసినట్టు కాదా పాస్టర్ గారా అంటూ ఉంటారు. నిజమే, నిజమే. మౌనంగా ఉండి ప్రభువుని స్తుతించవచ్చు, ప్రార్థించవచ్చు. ఎదిరించటం అంటే అపవాదిని ఎదిరించండి, వాడి మీద నుండి. ఈరోజు స్వాగతిస్తున్నారండి చేతులు ముడుచుకుని, నిద్రమత్తుతో, సోమరితనంతో. ఆడు పోతాడా? నీ ఇంటి నుండి ఆడు పోతాడా? ఆ సమస్యల నుండి పోతుందా? నీ జీవిత సమస్యలకు ఒక పరిష్కారాన్ని ప్రభు చెప్తున్నాడు. ఇక మీదట వానిలోనికి నువ్వు ప్రవేశించొద్దు. అంటే వాడిని పాడు చేసేది ఏమి? వాడు పాడైపోవడానికి గల కారణం ఏంటి? వాడిలోనికి ఏదో ప్రవేశిస్తా ఉంది. ఈరోజు నువ్వు గమనించాలి. నీ కుటుంబం పాడైపోతుందంటే నీ కుటుంబంలోనికి ఏదో చెప్పరు, నీ కుటుంబంలోనికి ఏదో ప్రవేశిస్తా ఉంది. వానిలోనికి ఇక ఎన్నటికీ నువ్వు ప్రవేశించనే. అంటే నీ యజమానిలోనికి, నీ పిల్లలలోనికి, నీ యజమానురాలోనికి, నీ ఇరుగు పొరుగులోనికి ఏదో ప్రవేశించి నిన్ను పాడు చేస్తా ఉంది. నీ భార్య మంచిదే, నీ భర్త మంచివాడే, నీ పిల్లలు మంచివారే, నీ ఇరుగు పొరుగు వారు మంచివారే, కానీ వానిలోనికి ఏదో ప్రవేశించింది నీ కుటుంబాన్ని పాడు చేయటానికి, నీ కుటుంబాన్ని నెమ్మది లేకుండా చేయటానికి, నీ కుటుంబాన్ని తొందరపడి అడుగులు వేయటానికి ఏదో ప్రవేశించి నీ కుటుంబాన్ని పాడు చేయాలని చూస్తా ఉంది. ఇక మీదట అది నీ కుటుంబం నుంచి బయటికి వెళ్ళగొట్టబడును గాక. నీలోనికి రాకుండా ప్రభు విడిపించును గాక, తరిమి కొట్టును గాక. చప్పట్లు కొట్టి గట్టిగా చెప్పండి, యేసు నామములో, యేసు నామములో విడిచిపోవును గాక, విడిచిపోవును గాక. నిన్ను నీ కుటుంబాన్ని పాడు చేసేవన్నీ విడిచిపోవును గాక. ప్రవేశించేవి, దాన్ని అండర్లైన్ చేసుకోండి. వానిలోనికి ప్రవేశించి వారిని నాశనం చేస్తా ఉంది. ఒక వ్యక్తి అహంకారంగా ప్రవర్తిస్తున్నా, ఒక వ్యక్తి అహంకారంగా మాట్లాడుతున్నా, ఒక వ్యక్తి అహంకారంగా నడుచుకుంటున్నా, ఆ వ్యక్తిలోకి ఏదో ప్రవేశించడనే సంగతి గమనించాలి. ఒక వ్యక్తి కోపం రేగుతూ ఉన్నా, కోపం కలిగి ఉన్నా, కాని మాటలు మాట్లాడుతున్నా, ఆ వ్యక్తిలోకి ఏదో ప్రవేశించిందని గుర్తెరగాలి.
అనవసరమైనవి కానివి, వదిలేసినవి కానివి, జరిగిపోయినవని ఎత్తి మాట్లాడుతున్నా ఆ వ్యక్తిలోనికి ఏదో ప్రవేశించింది నా కుటుంబాన్ని పాడు చేయటానికి అని నువ్వు గుర్తెరగాలి. పరిశుద్ధంగా ఉండేవాడు, పవిత్రంగా జీవించేవాడు లోకంలో తిరుగుతున్నాడంటే వాడిలోనికి ఏదో ప్రవేశించింది అని నువ్వు గుర్తెరగాలి. యేసు ప్రభు వాడిని గుర్తెరిగాడు. వీడు నాశనానికి గల కారణం వీడి రోగం కాదు, వీడిలోనికి ప్రవేశించింది వీడిని బలహీనపరుస్తా ఉంది. అందుకని నా ప్రభు అంటాడు, ఇక మీదట వానిలోనికి నువ్వు ప్రవేశింపకుండా ఉందువు గాక. ఒక్క మాట గద్దించాడండి. ఈరోజు నీ కుటుంబ సమస్యలకు అసాధ్యంగా ఉన్న వాటన్నిటికీ సాధ్యం ఒకటే. వాళ్ళు అడిగారు, ఎలా అయ్యా ఇవన్నీ వదిలిపోవటం? వదిలించుకోవాలని ఉంది కానీ వదిలిపోవటం మాత్రం తెలియట్లేదయ్యా అంటే యేసు ప్రభు వారు అంటారు, దా ఉపవసించి ప్రార్థన చేద్దాం. ఇది ఉపవాస ప్రార్థన వల్లే సాధ్యమవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. నీ జీవిత పరిష్కారం కొరకు 10 మంది వైపు తిరిగినా నీకు సొల్యూషన్ దొరకదు. నువ్వు తిరిగిన 3 రోజులు 3 రోజులు ఉపవాసం ఉండి గదిలోంచి బయటికి రాకుండా ఉపవసించి ప్రార్థన చేయి, నీ కొరకు మార్గం తెరవబడుతుంది.